హాయ్ అండి, welcome back. ఈరోజు మన వీడియోలో స్వచ్ఛమైన నెయ్యి ఇంట్లో ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈరోజు చూద్దామండి. దానికోసం నేను ఇది 10 డేస్ నుంచి స్టోర్ చేసిన మీగడ అనమాట. సో పెరుగులో మనకి మీగడ వస్తుంది కదా, దానిని తీసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నానండి. ఇది 10 డేస్ నుంచి తీసుకున్నది. సో దీన్ని మనం మిక్సీ జార్లో అయితే తీసుకుంటున్నానండి. సో ఇలా చేయడం వలన మనకి వెన్న అనేది చాలా తొందరగా అయితే వచ్చేస్తుంది. లేదంటే కవ్వంలో మనం తీసుకున్నా సరే కవ్వంతో చిలికి తీసుకుంటే కొంచెం టైం అనేది పడుతుంది. ఈ మెథడ్ అయితే మనకి చాలా సింపుల్గా అయిపోతుందండి. సో చూసారా, ఇలా ఒక 5 మినిట్స్ చేస్తే మనకి డైరెక్ట్గా వెన్న అనేది సపరేట్ అయిపోతుంది అనమాట. సో కొంచెం వాటర్ వేసి నేను ఇలా మిక్స్ చేశాను. సో మనకి వెన్న అయితే కంప్లీట్గా వచ్చేసిందండి. మనం అది బౌల్లో తీసుకొని వెన్నని సపరేట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ మీగడ అనేది నేను ఫ్రిడ్జ్లో తీసింది కాబట్టి మనకి తొందరగానే వెన్న అయితే వచ్చేసిందండి. లేదు బయట ఉంచింది అంటే కొంతసేపు చల్లగా లేదు అనుకుంటే దీంట్లో కొంచెం ఐస్ వాటర్ లేదా ఐస్ క్యూబ్స్ వేసుకుంటే మనకి మిక్సీ చేసినప్పుడు హీట్ జనరేట్ అవుతుంది కదా. సో అలాంటప్పుడు మనం కూల్ వాటర్ కానీ ఐస్ క్యూబ్స్ కానీ వేస్తే మనకి గట్టిగా వస్తుందన్నమాట. సో నేను దీన్ని కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టానండి. వెన్న అనేది మనకి ఈజీగా చేతికి అంటుకోకుండా అలాగే గిన్నెకి మజ్జిగలో మిక్స్ అయిపోకుండా మనకి నీట్గా వచ్చేయడానికైతే నేను దీన్ని మిక్స్ పెట్టిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను. చూడండి, మనకి వెన్న అయితే చాలా నీట్గా అయితే వచ్చేస్తుంది. చూసారా, చాలా చాలా గట్టిగా వచ్చింది. సో ఈ ప్రాసెస్లో మనం ఇంట్లో చేసుకుంటే చాలా మంచిది. అంటే స్వచ్ఛమైన నెయ్యిని మనం తయారు చేసుకోవచ్చండి. మనం ఎంత డబ్బు పెట్టి కొన్నా సరే మనకి బయట అనేది ఇంత ప్యూర్గా అయితే రాదు. సో మనకి ఏదైనా సరే మనకి మిక్సింగ్ అయితే వస్తుందన్నమాట. సో అందుకని ఇంట్లో ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూద్దాం. మనకి వెన్న అయితే వచ్చేసిందండి. సో దీన్ని 10 డేస్ నుంచి తీసుకున్నాను. అలాగే కొంతమంది 15 డేస్, 20 డేస్ అలా 1 మంత్ వరకు కూడా స్టోర్ చేస్తారు. అలా చేయాలనుకుంటే వాళ్ళు ఖచ్చితంగా దాన్ని డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టండి, పాడవకుండా ఉంటుంది. సో నేనైతే ఇది మామూలు ఫ్రిడ్జ్లోనే ఉంచాను అనమాట. సో మనకి ఇప్పుడు చాలా కమ్మని వెన్న అయితే రెడీ అయిపోయిందండి. ఈ వెన్నని కూడా మనం కావాలంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ఫుడ్ ఐటమ్స్లో అయినా సరే యూజ్ చేసుకోవచ్చు. సో ఇది ఇంట్లో తయారు చేసుకుంది కాబట్టి చాలా స్వచ్ఛంగా ప్యూర్గా ఉంటుంది. సో మనం తినడానికి అలాగే పూజలకు కూడా మనకి ఇది చాలా చాలా బాగుంటుందండి. ఇది ఆవు పాలతో తయారు చేసిందనమాట. సో అందుకే మనకి వెన్న అనేది కొంచెం కలర్ చిన్న రెడ్గా కనిపిస్తుంది కదా. అదే గేదె పాలు అనుకోండి మనకి ప్యూర్ వైట్ అయితే వస్తుందనమాట. సో దీన్ని మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని వెయిట్ చేసుకోవాలి. సో మనకి చూడండి వెన్న అయితే కరుగుతుంది కదా. వెన్న ఎంత వచ్చినా సరే మనకి నెయ్యి వచ్చేటప్పటికైతే ఇంత క్వాంటిటీ కన్నా మనకి హాఫ్ అయితే అయిపోతుంది అనమాట. ఇందులో వాటర్ క్వాంటిటీ అంతా మనకి డ్రై అయిపోయింది, ఎవాపరేట్ అయిపోతుంది. సో దీన్ని నెమ్మదిగా లో ఫ్లేమ్లో అయితే మనం దీన్ని ఇలా వెయిట్ చేసుకోవాలి.
మనకి పూజలకి, అదే శ్రావణ మాసమైనా ఇంకా ఎప్పుడైనా సరే దీపారాధనకి వాటికి ప్యూర్ ఆవు నెయ్యి పెడితే మంచిది కదండి. సో మనకి మార్కెట్లో అయితే ప్యూర్ అయితే దొరకదు. సో ఇలా ఇంట్లో చేసుకుంటే మనకి ప్యూర్ అయితే వస్తుంది. అండ్ ఆవు పాలతో, అదే ఆవు నెయ్యి అనేది మనం దీపారాధన చేసినప్పుడు ప్యూర్గా పెడితే, అంటే ఆవు ఇదొక సామెత, అంటే పెద్దవాళ్ళ నుంచి చెప్తున్నది అనమాట. సో నాకు తెలిసింది మీకైతే చెప్తున్నాను. సో ప్యూర్ గీతో మన ఆవు నెయ్యితో అనేది దీపం అనేది కొంచెం సేపు అయినా, అంటే జస్ట్ ఆవు తోక ఇలా ఊపినంత సేపు అంటారనమాట. అదొక చిన్న సామెత. సో అంతసేపు అయినా వెలిగించినా చాలండి, మనకి చాలా మంచి ఫలితం అయితే వస్తుంది. సో మనకి ప్యూర్ అయితే బయట దొరకదు కాబట్టి ఇలా ఇంట్లో తయారు చేసుకుంటే మనకి హెల్త్కి మంచిది. అలాగే దీపారాధనకి, పూజలకి, ప్రసాదాలకి అన్నిటికీ చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. సో ఇది కలర్ అనేది ఇలా చేంజ్ అవ్వాలండి. సో ఇంకా కిందన మనకి రెడ్డిస్ వచ్చినప్పుడు దీన్ని ఆఫ్ చేసేసి మనం ఇలా ఫిల్టర్ చేసుకుంటే సరిపోతుంది. ఇదైతే కరెక్ట్ కలర్ అండి. సో ఇలా ఉండేటప్పుడు మనం ఫిల్టర్ చేసేస్తే సరిపోతుంది. లేదంటే వేడి గిన్నెలో ఉంచేస్తే ఆ హీట్కి ఇంకా అది కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. మనకి కొంచెం బ్లాకిష్ అయితే వచ్చేస్తుంది. అప్పుడు టేస్ట్ కూడా మారిపోతుంది అనమాట. సో ఇలాంటి టైంలో మనం దీన్ని ఫిల్టర్ చేసేసి పక్కన చల్లారబెట్టుకుంటే సరిపోతుంది. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి, తప్పకుండా ఒక లైక్.